మీతో మాట్లాడించండి కాదు, మీరు మాట్లాడండి.
మన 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 జన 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 సేన మన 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 జన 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 సేన మన మన
తర్వాత చంద్రబాబు నాయుడుకి, ఆ తర్వాత బాస్కి.
జై జనసేన,
జన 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 సేన. అక్క చెల్లి చీర కట్టు, బొట్టు పెట్టు, చేతులెత్తి
జై జనసేన,
కంచి కొట్టు.
జై జనసేన.
చీకట్లో దీపమంటే సెల్లమ్మారా, ఆకలేస్తే అన్నమంటే అక్కోనురా. మల్లమ్మలు రుద్రమ్మలు ఐలమ్మలు మా అమ్మలు పోరంటే ఎదురొచ్చే తెలుగు వీర మహిళలు. అమ్మ చాటు బిడ్డలంత నిమ్మలంగా.
ఫస్ట్ మీకు ఇస్తున్నాను మాట్లాడటానికి.
మీరు మాట్లాడండి.
మీరు నేను మాట్లాడినా, మీరు మాట్లాడతారా నన్ను మాట్లాడమంటారా?
చెప్పండి చెప్పండి, పర్లేదు, నేను మాట్లాడతాను.
ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం.
ఫస్ట్ ఆయన నన్ను మాట్లాడమంటున్నాడు, ఆయన సెకండ్ మాట్లాడతాడంట. మాట్లాడతా మాట్లాడతారా?
జనగణ మంగళ నాయకుడా, ధనమపు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది,
సౌండ్
ప్రతి గడప నీకే స్వాగతం అంటోంది.
మీ వారాహి ఎక్కించారు నన్ను, మీ వారాహి ఎక్కించారా? మీ వారాహి నన్ను ఎక్కించారు. ప్రసాద్ గారు గోలాడతారు. జనాన్ని చూడండి ఇప్పుడు. మీ పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళి హ్యాపీ పడుకుంటుంది. ఎందుకు జనం, ఎందుకు జనం చూడండి.
దాన్ని మీరు ఇద్దరం మన ఇద్దరం కలిసి ఒకసారి చెయ్యి ఒప్పుదాం అందండి.
మర్చిపోతాడు మిమ్మల్ని.
ఎటు నుంచి ఇవ్వాలో తెలియని పరిస్థితి జనం ఇప్పుడు. వర్షం పడుతుంది, శుభ సూచకం. మీరు అలా చూడండి.
నేను అటు వచ్చానా సార్? ఒకసారి వాయిస్ ఆఫ్ చేయండి అమ్మా. మీరు అటు వెళ్ళిపోండి, నేను అటు వెళ్ళిపోనా? మీరు ఇటు ఉంటారా? నేను పవన్ కళ్యాణ్ గారి పక్కకి వెళ్ళిపోతా. ఒకసారి వాళ్ళు వెళ్ళి
Do you think the role of Y S Sharmila in this election?
No, I don't I am not aware of that. There may be time for all the
Do you personally,
That is more about the change. The political government, that they are trying to get behind me, uh, the are changing. At the same time, a lot of shift in the state that is going to necessary. And in terms of consumer that is a lot of those changes for the
My last question to you. You know, you represent a very important community. This is a constituency which has shifted towards Jagan Reddy. What gives you confidence that you'll return to him?
Hello Nellimarla, యుద్ధానికి సిద్ధమా? విజయానికి సిద్ధమా? నెల్లిమర్ల నియోజకవర్గం ఇరవై నాలుగో తారీఖున అదృష్టం చేసుకుంది. ఇద్దరు నాయకులు పోరాటమే తత్వంగా, ప్రజల శ్రేయసే ధ్యేయంగా చేతులు కలిపి రాష్ట్రం కోసం వ్యక్తిగత ప్రయోజనాలను కూడా పక్కన పెట్టి మన కోసం నడిచొచ్చిన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, నారా chandrababu naidu గారు, జనసేన తెలుగుదేశం బీజేపీ కూటమి ఈరోజు చినుకులు కూడా పడుతున్నాయి. వరుణుడు కూడా మన కరుణిస్తున్నాడు, ఆనందంతో పులకరిస్తున్నాడు. మనమందరం కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల కోసం సమర శంఖారావం మోగిద్దాం. ముందుగా మన ఎంపీ అభ్యర్థి కలిశెట్టి అప్పలనాయుడు గారిని ఒక రెండు విషయాలు మిమ్మల్ని అందరినీ ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు చూస్తుంటే ఈ జన సముద్రాన్ని ఎన్డీఏ కూటమి ఎప్పుడు ముహూర్తం పెట్టి ఎప్పుడు మే పదమూడు వస్తుందో ఎదురు చూసే రోజు వస్తుందన్నట్లు కనిపిస్తుంది. ఈ రోజు.